Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం మొగిలి దేవస్థానం పరిధిలో గల నలభై ఒక్క ఎకరములు భూమిని బుధవారం నాడు ఉదయం పదిన్నర గంటలకు దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ శశికుమార్, ఈవో మునిరాజులు ఆధ్వర్యంలో వేలందారులను పిలిపించి భూములను వేలం వేయడం జరిగింది. వేలంపాటలో సుమారు యాభై మంది వరకు పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరూ వేలంపాటలో పాల్గొన్న వారు మూడు వేల రూపాయలు డిపాజిట్ చెల్లించి వేలంపాట పాడారు. వేలం భూమిలో వేలంపాట పాడిన వారికి తిరిగి వారు కట్టిన మూడు వేల రూపాయలను దేవస్థాన యాజమాన్యం వాపసు ఇవ్వడం జరిగింది. ఈ వేలం భూమిలో ఊటువంక దగ్గర ఉన్న మూడు ఎకరాల భూమి లీజునందు సుకుమార్ నాయుడు నలభై ఐదు వేలకు అధికంగా పాడి లీజు దక్కించుకున్నారు.
ఉంది కదా, మూడేళ్ళుగా ఉంది కదా, మూడేళ్ళుగా చేస్తాం కదా.
మూడేళ్ళకి ఉద్యోగాలు పోగొట్టుకునే టైం వచ్చింది.
ఎంత వసూలు చేశారు? మూడేళ్ళకి ఎంత చేశారు?
ఏం సార్ తప్పుడు పనులకు మీరు మొత్తం మొ- మొ- మొగిలి కూడా నెంబర్ వన్ గా చేస్తారు మీరు.
అదే ఇంతవరకు పేపర్లో రాలే, అది ఇక పేపర్లో వచ్చి మూడేళ్ళు స్కామ్ వచ్చి బయటపడితే అప్పుడు ఎవరెవరి పాత్ర ఎంత ఉంది అనేది తెలిసిపోతుంది.
సార్ ఎమ్మెల్యే గారితో నేను రాత్రి మాట్లాడాను, తొమ్మిది గంటలకు నేను
ఎమ్మెల్యే గారు ఆయనకి ఏమన్నా చెప్పినాడు?
మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మాట్లాడుకోండి. మాకు ఐదు అవసరం, మీరు మాట్లాడుకోండి.
ఓకే, స్పీకర్ ఆన్ స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు.
అసలు వాళ్ళు
ఎవరైనా ఇడికి వస్తే చాలా మంచి
వచ్చింటే కూడా ఇదేదో ముప్పై ఎనిమిది ఇక్కడ మొత్తం నూట పది అంతా మీరు పైన వేసి లాస్ట్ కి మీరు ఎట్లా మీరు మీరు ఆలోచించడం చేయాలి మీరు పని మీరు ఆలోచించడం చేయాలి పని మీరు.
నేను ఫస్ట్ అనే చెప్పండి అలా.
మీరు ఫస్ట్ అని చెప్పండి.
ఇది
తప్పుడు పని
దృష్టిలో ఇంతకుముందు గవర్నమెంట్ లో తెలియకుండా, నాకు కూడా తెలియకుండా
వీళ్ళు లేకపోతే నాలుగు లక్షలు సంవత్సరానికంటే మూడేళ్ళకి మూడు నెలల పన్నెండు లక్షలు.
ఏ, నువ్వు ఉండరా.
కొంచెం
ఎందుకంటే మేము కమన్స్మెంట్ డేట్ డిసెంబర్ ఫస్ట్ నుంచి ఇచ్చాము. మేమైతే మేము పంపిస్తాం.
కొంచెం గమనం.
మాకైతే
ఇంతకు మునుపు కూడా అదే చెప్పారు సార్ మాకు. ముందు కండక్ట్ చేసినప్పుడు యాక్షన్ కండక్ట్ చేసినప్పుడు అది కూడా చెప్పారు.
యాక్షన్ కండక్ట్ చేస్తాం. దానికి ఓకే అంటే చెప్పండి, కండక్ట్.
రియాక్షన్ అనే మాట లేదు, ఈరోజు క్లియర్ అయిపోలేదు.
మేమేం
ఎన్ని పనులన్నా ఉన్నాయి. మీరు ఏడపోతారు, ఎవరు ఆడపోయలే. రియాక్షన్ ఎన్నిసార్లు రియాక్షన్ చేసుకున్నా అంటారు. రియాక్షన్
ఒక నిమిషం ఉండు, మచ్చా, ఒక నిమిషం. ఎంత ఉందన్నా ఈ సర్వే నెంబర్కి ఎంత ఉందన్నా?
చూడండి,
ఇరవై వేల ఆరు వందలు కదా. మీ వీళ్ళ పాట అంతా మీరు స్టార్ట్ చేసి పాడండి.
నేను చెప్తున్నా అండి, యాక్షన్ కండక్ట్ చేయడం రెడీగా ఉన్నాం.
పాడండి.
బట్ మీకు పదహైదు రోజులు టైం ఇచ్చింది, ఎందుకంటే మా అధికారుల యొక్క తీసుకోవడానికి ఆ పదహైదు రోజులు
కుదరదు సార్. కుదరదు. మొత్తం క్యాన్సిల్ చేయండి అట్లయితే.
అది వన్స్ మాకు
సరే,
రిజెక్ట్ అయితే మేమేం చేయలేము.
యాక్షన్ యాక్షన్ పెట్టాలి, పెట్టరా?
కండక్ట్ చేస్తాము.
ఇప్పుడు యాక్షన్ పెట్టరా ఇప్పుడు దాన్ని?
అదే నేను చెప్తా ఉండేది, నేనైతే యాక్షన్ కండక్ట్ చేస్తాను.
ఇది రాస్తాము తిరుపతి అప్రూవల్ ఇస్తే కంటిన్యూ చేస్తాం.
ఏమి వాళ్ళకి మీకేం అంత కన్సర్న్ ఏం వాళ్ళ పైన రోడ్ల పైన మీకు?
అట్లా జరిగేది
వద్దు.
చేస్తే ఇది చేయాలి. అన్ని ఆపేయండి, వెళ్ళిపోండి. మా డబ్బులు మాకు ఇచ్చేసి పోండి మీరు. కానీ రావద్దు నీకు జరగదు.
మామూలుగా అంతే మేడం, వ్యవసాయానికని అది ఇరవై వేలు లాస్ట్ టైం కూడా ఇరవై ఒక వెయ్యి పోయింది. ఇప్పుడు దానిపైన ఒక ఐదు వేలు పదివేలు పడతారు మేడం.
ఐదు వేలు అని అట్లా చెప్పాలా? అట్లా చెప్పా సార్, మీరు చేస్తారా?
నువ్వు
మేము ఎంతైనా పాడతాం, ఎంతైనా పాడతాం.
ఎంతనే పాడొచ్చు కాంపిటీషన్ లో, మీరే డిసైడ్ చేస్తారు మీరు ఐదు
దాని కాంపిటీషన్ ఎక్కువ ఉంది.
చెప్పే చెప్తాడు
చెప్తాను.
అందరూ కూర్చోండేది పాడండా.
అది కాదనా, భూమి లేని భూమిని ఎట్లా కొనుక్కుంటారు మళ్ళీ? అది కూడా తప్పు కదా.
కొలిచేదని జరగదు, నువ్వు కొలిచేయాలంటే కూడా కొలువా. ఏమ్మా?
నువ్వు కొలుచుకోవాలి.
నువ్వు కొలుచుకోవాలని పోతే వాళ్ళు ఒప్పుకోరు. హలో.
రెండు వేల ఎనిమిది టీసీ కూడా.
హలో.
ఒకటోసారి ఒకటోసారి రెండోసారి రెండోసారి పాట వదిలేస్తాం, పాట వదిలేస్తాం.
పర్పస్ అండి.
రెండు వేల రెండు వందలు డీసీ కూడా మూడు సార్లు.
మూడోసారి జోరుగా చెప్పాలా? వదిలేసి పాత పాట ఎంత?
పాడండి. వెయ్యి వెయ్యి.
పదహైదు వందలు అండి వ్యవసాయం పాట.
హోంశాఖ దగ్గర ఉంది ఇది.
చెప్పండి.
పదిహేడు సెంటు హోంశాఖ దగ్గర ఉంది. ముగిలేదు సార్. ఏ ధనంజయ నాయుడు డి కదా?
G, G, G.
పదహారు వందలు ధనంజయ నాయుడు.
పదిహేడు వందలు.
ఎవరైనా
మంజునాథ్ డి మంజునాథ్ పద్దెనిమిది వందలు. డి మంజునాథ్ పద్దెనిమిది వందలు. డి వందలు.
వాటికి ఏం చెప్పాము? కమెన్స్మెంట్ డేట్ ఒకటో తేదీ నుంచి పెట్టాము. మీరు దానికి ఒప్పుకోండి, ఈ సర్వే నెంబర్ నేను జరిపించేసి వెళ్తాను, లేదంటే పోస్ట్ పోన్
జరిపించండి. మాకు మా- మా ఈఎల్ స్లిప్ మాకు ఇచ్చేయండి, మేము చేసుకుంటాం మళ్ళీ. అంతే మేము
అట్లా కాదు, మాకు అప్రూవల్ వస్తేనే అది
అందరికీ అంతేనా? ముందు అట్లే ఇస్తాను మాకేమన్నా?
అలా ముందు కథ నాకు తెలియదు, నేను వచ్చినప్పుడు
అదే కాదు, ముందు కదా మీకు తెలుసు. అంటే గుడికి గుడికి- గుడికి వచ్చినప్పుడు ఒక రూల్ మారిపోతుందా?
ముందు కథ తెలియకపోతే మేము గ్రామస్తులంతా చేరి బంగారుపాలెం పిఎస్
నేను వేలం కథ
మూడేళ్లుగా.
బంగారుపాలెం పిఎస్ లో కంప్లైంట్ చేస్తాము. దర్యాప్తు జరగని దర్యాప్తు జరగని
కూర్చోండి, కూర్చోండి. సరే, ఓకే, మీరు రెడీ చేయండి.
వేలం
కూర్చోండి, కూర్చోండి.